Devara. టాలీవుడ్లోని స్టార్ హీరోల్లో వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ ఫుల్ ఫామ్లో దూసుకుపోతున్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. టెంపర్ నుంచి వరుసగా 6 విజయాలను తన ఖాతాలో వేసుకున్నాడు. త్రిబుల్ ఆర్ సినిమాతో అంతర్జాతీయ గుర్తింపును సొంతం చేసుకున్నాడు. ఈ జోష్లోనే ఇప్పుడు దేవర అనే క్రేజీ ప్రాజెక్ట్ను చేస్తున్నాడు. దీంతో ఈ చిత్రంపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అంతేకాదు, ఈ సినిమాపై రోజు ఏదో ఒక గాసిప్తో సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఈ చిత్రం నుంచి ఎన్టీఆర్ వీడియో ఒకటి లీక్ అయింది. అంతేకాదు, క్షణాల్లోనే ఆ వీడియో కాస్త వైరల్గా మారింది. Tollywood star director Koratala Siva దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న చిత్రమే దేవర. ఈ సినిమా కోస్టల్ ఏరియా నేపథ్యంలో ఫుల్ లెంత్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతోంది. దీనిపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే దీన్ని రూపొందిస్తున్నారు. అందుకే ఈ చిత్రం ఇండియా వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతోంది. క్రేజీ యాక్షన్తో రూపొందుతున్న దేవరా మూవీని 2 భాగాలుగా రూపొందిస్తున్నారు. అందులో మొదటి భాగాన్ని ఈ ఏడాదిలో ఏప్రిల్ 5వ తేదీన విడుదల చేస్తామని ప్రకటించారు. అనివార్య కారణాలతో దీన్ని అక్టోబర్ 10వ తేదీకి వాయిదా వేశారు. అప్పటి వరకు సినిమా షూటింగ్తో పాటు మిగిలిన కార్యక్రమాలను పూర్తి చేయాలని చూస్తున్నారు. హిట్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న దేవరా మూవీకి సంబంధించిన షూటింగ్ను శరవేగంగా జరుపుకుంటున్నారు. ఇప్పటికే చాలా భాగాన్ని కంప్లీట్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ను గోవాలో జరుపుతున్నారు. అక్కడ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్లపై సీన్స్ తీస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ మూవీ సెట్స్ నుంచి వీడియో లీక్ అయింది. గోవాలో జరుగుతున్న devara movie షూటింగ్ నుంచి తాజాగా ఒక వీడియో లీక్ అయింది. ఇందులో ఎన్టీఆర్ బ్లాక్ కలర్ షర్ట్, లుంగీతో గూస్ బంప్స్ తెప్పించే లుక్లో కనిపించాడు. అంతేకాదు, అతడు వాటర్లో పవర్ఫుల్ వాక్ చేస్తూ కనిపించాడు. ఈ వీడియో క్షణాల్లో వైరల్గా మారింది. ఇలాంటి వాటి పట్ల జాగ్రత్త తీసుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎన్టీఆర్ కొరటాల కాంబోలో రాబోతున్న దేవరా మూవీని నందమూరి తారక రామారావు ఆర్ట్స్, జయసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దీనికి యంగ్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా కాగా సైఫ్ అలీ ఖాన్ విలన్ చేస్తున్నాడు. శ్రీకాంత్ చాకో సహా తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు.